హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్ని వరద ముంచెత్తుతోంది. భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా మధ్య మండలం ఏపీలో కోస్తా బెల్ట్ మొత్తంలో చూస్తే కనుక మధ్య మండలంగా పరిగణించేటువంటి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, గుంటూరు జిల్లాల పరిధిలో భారీ వర్షాలు విపరీతమైనటువంటి నష్టాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఈ వాతావరణం ఎంతవరకు ఉంటుంది, వాతావరణ శాఖ ఏం చెబుతుంది? ప్రధానంగా వాయుగుండం తీరం దాటినప్పటికీ కూడా వర్షాల జోరు తగ్గలేదు. అయితే కొంతలో కొంత ఉపశమనం విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షాలకి కొంత బ్రేక్ పడింది. ఈరోజు ఉదయం ఆరున్నర తర్వాత వర్షం జోరు తగ్గడంతో సహాయ చర్యలు ఊపందుకున్నాయి. అయితే వాతావరణం ఇదే విధంగా ఉంటుందా, జోరు వానలు కొనసాగుతాయా? ఈ అంశాన్ని ఒకసారి పరిశీలిద్దాం. వాతావరణ శాఖ ఇచ్చినటువంటి నివేదికను చూద్దాం. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాతావరణ స్థితికి సంబంధించి భారత వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్ట్. ఈరోజు ఉదయం నుంచి కూడా సన్ రైజ్ అనేది స్టార్ట్ అయింది. ఒక రకంగా ఇరవై ఏడు డిగ్రీలు విజయవాడలో కనుక ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్స్ కనిపిస్తున్నాయి కాబట్టి వాతావరణం మాత్రం మేఘావృతం అయి ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ వర్షాలు కురిసేందుకు ఉండేటువంటి అవకాశాలు మాత్రం తక్కువగా ఉన్నట్టుగా వాతావరణ శాఖ చెప్పింది. ఈ రోజు ఫోర్కాస్ట్ అలానే రేపటి రెండు రోజులు రాబోయేటువంటి రెండు రోజుల్లో ఏ విధంగా ఉంది అనేటువంటిది ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇది స్టేట్కి సంబంధించి కోస్టల్ ఆంధ్ర అంటే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి ఇచ్చినటువంటి నివేదిక. ఒకటో తేదీన మాత్రం భారీ వర్ష సూచన యథావిధిగా కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ వాసుల్ని కలవరపరిచేటువంటి అంశం. ఎందుకంటే కోస్టల్ ఆంధ్రాలో తీర ప్రాంతంలో తీరాంధ్రలో భారీ వర్ష సూచన ఒకటో తేదీన ఇంకా కొనసాగుతుంది అనేటువంటి మాట భారత వాతావరణ శాఖ చెబుతోంది. రెండో తేదీ నుంచి కూడా క్లియర్ అయిపోతుంది, సన్ క్లియర్ అయి స్కై క్లియర్ అయిపోతుంది, వర్షాలు ఉండే అవకాశాలు లేవు. కానీ ఒక్కరోజు మాత్రం ఈ ఆవేదననే ఇది ఇప్పుడు వస్తున్నటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్క తప్పని వాతావరణం ఉంది. సో ఈ ఒక్కరోజు కూడా ఒకటో తేదీని కూడా ఎక్కడెక్కడ భారీ వర్షాలు పడతాయి ఈ అంశాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఇది కోస్టల్ ఆంధ్రాకి సంబంధించినటువంటి ముఖ చిత్రం. ఇందులో చూస్తే కనుక రెడ్ అలర్ట్ ఉన్నటువంటి ప్రదేశాలు చాలా క్లియర్గా వాతావరణ శాఖ ఇక్కడ రిఫర్ చేసింది. ఈ రెడ్ అలర్ట్ ఉన్నటువంటి ప్రదేశాల్లో పెద్ద ఎత్తున అలర్ట్నెస్, అప్రమత్తత అనేది అత్యవసరం. ఒకటో తేదీని కూడా కొంతవరకు వర్షం తెరిపించినప్పటికీ కూడా భారీ వర్షాలు పడడానికి పుష్కలంగా ఉన్నాయి అవకాశం. ఇందులో ఏ ఏ జిల్లాలు వస్తున్నాయి ఈ పరిధిలో చూద్దాం. ఇది కోనసీమ జిల్లా, అలానే పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, ఇటు చూస్తే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలానే ఇక్కడ కాకినాడ జిల్లా కనిపిస్తుంది, ఇటువైపు గుంటూరు, పల్నాడు జిల్లాలు కనిపిస్తున్నాయి. సో మొత్తం ఈ జిల్లాలన్నింటిలో కూడా రెడ్ అలర్ట్ అనౌన్స్ చేసింది భారత వాతావరణ శాఖ. మిగతా జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ ఉంది. ఇక రెడ్ అలర్ట్కి సంబంధించినటువంటి వివరాలను కూడా ఇక్కడ వాతావరణ శాఖ ఇస్తుంది. Extremely heavy rain, thunder storms and lightning ఇవి కూడా వస్తాయి. అలానే స్ట్రాంగ్ సర్ఫేస్ విండ్స్, బలమైనటువంటి ఈదురుగాలులు వీచేటువంటి అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు ఈ ప్రాంతాల్లో, ఈ రెడ్ అలర్ట్ ఉన్నటువంటి ప్రాంతాల్లో అధికారులతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండక తప్పని పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మధ్య మండలానికి ఇంకా ముప్పు పొంచి ఉంది అన్న విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. ఇక ఆరెంజ్ అలర్ట్ ఉన్నటువంటి జిల్లాల పరిస్థితి కూడా ఒకసారి చూద్దాం. ఆరెంజ్ అలర్ట్ ఉన్నటువంటి జిల్లాల్లో హెవీ రెయిన్స్ పడతాయి, థండర్ స్టార్మ్స్ ఉంటాయి. వీటిపైన కూడా ఒక రిపోర్ట్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఆరెంజ్ అలర్ట్ ఉన్నటువంటి జిల్లాల్లో కూడా ఆల్మోస్ట్ అంత రాష్ట్రం అంతా కూడా వర్షం పడుతుంది. ఎల్లో అలర్ట్ ఉన్న చోట కూడా తేలికపాటి నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాతావరణ శాఖ చాలా క్లియర్గా చెబుతున్నటువంటి మాట. దీని ప్రకారం చూస్తే కనుక ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కూడా డిస్ట్రిక్ట్ వైజ్గా అన్ని చోట్ల వర్షం పడుతుంది. ఎందుకంటే హెవీ రెయిన్స్కి కొంత ఉపశమనం వచ్చినప్పటికీ కూడా డిస్ట్రిక్ట్ వైజ్గా ఒక మోస్తరు వర్షాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇమ్మీడియట్ ఇప్పుడు మారుతున్నటువంటి వాతావరణంలో ఇప్పుడు వస్తున్నటువంటి మార్పులకి అనుగుణంగా మనం చూసినప్పుడు కంపల్సరీ ఎల్లో అలర్ట్ లాంటిది, ఇది కూడా ఎల్లో అలర్ట్ అంటే Watch చేస్తూ ఉండాలి. అంటే అధికార యంత్రాంగాన్ని మాత్రం అప్రమత్తంగా ఉంచాల్సినటువంటి పరిస్థితి. దిగువన ఉన్నటువంటి రాయలసీమ దిగువ ఉన్నటువంటి ప్రాంతాల్లో కొంత ఉపశమనం లభించేటువంటి అవకాశం ఉంది. ఇది ఒకటవ తేదీకి సంబంధించినటువంటి ఫోర్కాస్ట్కి సంబంధించి ఇచ్చినటువంటి డేటా. అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే అనూహ్యంగా కొండ చర్యలు అటువంటి ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి, అలానే తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులకి వీళ్ళందరికీ మాత్రం అలర్ట్ మరొక మూడు నుంచి నాలుగు రోజుల పాటు కొనసాగించాల్సిందే అనేటువంటి సంకేతాన్ని వా భారత వాతావరణ శాఖ స్పష్టంగా ఇచ్చింది. కాబట్టి తీర ప్రాంతాల్లో చేపల వేటకు వెళ్ళడము, ఇటువంటి కార్యక్రమాలు పెట్టుకోవడం అనేది చాలా సంక్లిష్టమైనటువంటి సందర్భంగా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అన్ని జిల్లాలకి వర్ష సూచన ఉంది. మధ్య మండలంలో మాత్రం ఇంకా రెడ్ అలర్ట్ ముప్పు తప్పలేదు అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఇచ్చారు. ఇక ఎగువ రాష్ట్రాల్లో అటు పశ్చిమ తీరంలో ఉన్నటువంటి అరేబియా సముద్రంలో ఏర్పడినటువంటి తుఫాను ప్రభావం వలన కూడా ఎగువ రాష్ట్రాల్లో తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్లో జరుగుతున్నటువంటి భారీ వర్షాల వలన వరద తీవ్రత పెరుగుతుంది. కృష్ణా నదికి అలానే గోదావరి నదికి దాని ఉపనదులకు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరేటువంటి అవకాశం ఉంది. సో పైనుంచి వర్షం కొంత తగ్గినప్పటికీ కూడా ఎగువ నుంచి వచ్చేటువంటి వరద ముప్పు అనేది విజయవాడతో పాటు రాజమండ్రి తదితర ప్రాంతాల్లో అలానే ఉంది. అయితే విజయవాడలో మరీ ముఖ్యంగా ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ఇప్పటికే పులిచింతల అన్ని గేట్లు తెరిచినటువంటి పరిస్థితి. అలానే ప్రకాశం బ్యారేజ్ నుంచి దాదాపు నాలుగు లక్షల క్యూసిక్ల నీటిని దిగువకి సముద్రానికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తీర ప్రాంతాల్లో ముఖ్యంగా కృష్ణానది తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలు, కాలనీల పైన మాత్రం అప్రమత్తత తప్పనిసరి అని అధికార యంత్రాంగం చెబుతోంది. ఇప్పటికే సహాయక చర్యలు కొంతవరకు వర్షాలకు తెరపి ఇవ్వడంతో సహాయక చర్యలు ఊపందుకున్నాయి ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా మధ్య మండల ప్రాంతంలో, అలానే కృష్ణా గుంటూరు జిల్లాలో, ఉమ్మడి కృష్ణా ఉమ్మడి గుంటూరు జిల్లాలో పెద్ద ఎత్తున సహాయక చర్యలకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలానే ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాల్లో మూడు కోట్ల రూపాయల వరకు సహాయక చర్యల్లో భాగంగా వినియోగం చేసేందుకు నిధుల్ని లభ్యంగా ఉంచే ప్రయత్నాల్ని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. దీనికి సంబంధించి ఆర్థిక శాఖ ఆదేశాలు కూడా జారీ చేసింది. సో ఇరవై నాలుగు గంటల కాల్ సెంటర్ ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్రంలో అప్రమత్తతని ప్రకటించారు. సో ఆంధ్రప్రదేశ్ ఇంకొక ఇరవై నాలుగు గంటల పాటు ముఖ్యంగా మధ్య మండలంలో ఉన్నటువంటి విజయవాడ పరిసర ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండక తప్పని పరిస్థితి కనిపిస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.